క్రీస్తునందు మికిలిగా ప్రేమబడు ప్రియమైన సహోదరి సహోదరులారా, రెండు పండుగలు మనం కొనియాడుతున్నాం. ఏంటి అవి? ఒకటి జ్యోతిర్మయ ఆదివారం, రెండు ఓకే జ్యోతిర్మయ ఆదివారం గురించి రెండు మా దేవుని యొక్క శుభవార్తను నలుమూలలా వ్యాపింపజేయాలి. జ్యోతిర్మయ్, జ్యోతి, ఆ వెలుగు, క్రీస్తు వెలుగుని మనమందరం కూడా నలుమూలలా చాటి చెప్పాలి. ఒక పిక్చర్ ఉంది మన ఆల్టర్ ముందు. ఈరోజు మన ప్రసంగం అంతా, నా ప్రసంగం అంతా ఆల్టర్ మీద ఉన్నటువంటి ఆ సింబల్స్ గురించే ఉంటుంది. ఈ జ్యోతిర్మయ్ అనేది ఒక సంస్థ, అది ఒక శుభవార్త సేవా కేంద్రము. ఈ యొక్క ఆదివారం రోజున మనందరినీ ఆదేశించేది ఏంటంటే, ఆ క్రీస్తు వెలుగును మనమందరం కూడా ఇతరులకు చాటి చెప్పాలి అనే దాని గురించి మనం ధ్యానం చేస్తున్నాం. రెండోది, మనము రిపబ్లిక్ డేని జరుపుకుంటున్నాం. దాన్ని ఊరక రూల్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి ఆ ఊరక అట్లా మనం చదివి వదిలేయడం కాదు, దాన్ని మనం ఆచరణలో పెట్టాలి. దానికి ఎంతో మంది కృషి చేశారు. అటువంటి వారి కోసం మనం ప్రార్థన చేయాలి. ఇంకా కృషి చేస్తున్నటువంటి వాళ్ళ కోసం కూడా మనం ప్రార్థన చేయాలి. ఇది ఈ పండుగ యొక్క ఉద్దేశం. ఎజ్రా ఆ యొక్క పవిత్ర గ్రంథాన్ని చదువుతున్నప్పుడు ఎప్పుడు నుంచి చదివిండంట? ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు చదివినారంట. మనం కూడా మధ్యాహ్నం వరకు బాగా వాక్యం చెప్పుకుందామా? అప్పుడు కానీ నన్ను ఆ గుడికే రామని చెప్తారు. సరే, ఈరోజు ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఆయన వాక్యం చదువుతున్నా కూడా వారు ఏమాత్రం విసుగు చెందల. వాక్యం పలుకుతుంది, చదువుతారా? నెహెమియా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనంలో మనం చూస్తే,
అతడు ఆ మైదానముననే
అతడు ఆ మైదానముననే ప్రజల ఎదుట ఉదయము నుండి మధ్యాహ్నం వరకు గ్రంథమును చదివెను.
ప్రజల ఎదుట ఉదయం నుండి మధ్యాహ్నం వరకు గ్రంథము చదివెను. ಎಲ್ಲರೂ సావధానముగా వినిరి.
ఎల్లరూ సావధానముగా వినిరి. అంటే ఎల్లరూ కూడా వాక్యాన్ని క్షుణ్ణంగా జాగ్రత్తగా వింటూ ఉన్నారు. అశ్రద్ధతో వినలా, జాగ్రత్తగా విన్నారు. ఇంకా ఏం చదువుతున్నారు, ఇంకా ఏం చెప్తున్నారు, ఈ వాక్యం ద్వారా దేవుడు మాతో ఏమి మాట్లాడబోతున్నారు అనేటువంటి విధముగా వాళ్ళు జాగ్రత్తతో వాళ్ళు వాక్యాన్ని విన్నారంట. ఈరోజు స్వామి చెప్పినటువంటి రెండు పండుగలతో పాటు మనం మరొక పండుగ చేసుకుంటున్నాం. అదేంటంటే ఈరోజు ముఖ్యంగా ఏమని చెప్తారంటే దైవ వాక్కు ఆదివారం అంట. ఈ దైవ వాక్కు ఆదివారాన్ని ప్రతి సంవత్సరము సామాన్య కాలము మూడవ ఆదివారాన్ని దైవ వాక్కు ఆదివారంగా కొనియాడమని ఫ్రాన్సిస్ పోపు గారు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో దీనిని ప్రకటించడం జరిగింది. ఎందుకు దైవవాక్కు ఆదివారంగా ప్రకటించారంటే, పునీత జెరోమ్ గారు బైబుల్ని ఆయన తర్జుమా చేశారు. బైబుల్ని రాసినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి మరణ వార్షికోత్సవాన్ని జరుపుకుంటూ ఈ యొక్క రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఆనాటికి ఆ పునీత జెరోమ్ గారు చనిపోయి పదహారు వందల సంవత్సరాలైందట. ఆ యొక్క మరణ వార్షికోత్సవాన్ని జరుపుకుంటూ ప్రతి సామాన్య కాలం మూడవ ఆదివారాన్ని దైవ వాక్కు ఆదివారంగా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈరోజు మనం జ్యోతిర్మయ ఆదివారంతో పాటు దైవ వాక్కు ఆదివారాన్ని కూడా మనం కొనియాడుతున్నాం. ఏంటి స్పెషల్ ఈరోజు అంటే, ఈ దైవ వాక్కు ఆదివారాన్ని ముఖ్యంగా ఆ ఈరోజు ఆ వాక్యం పట్ల మనము ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను కనబరచాలి. ఎందుకంటే పునీత జెరోమ్ గారు ఏం చెప్తారు? Ignorance of scripture is the ignorance of Christ అన్నాడు. ఎవరికైతే వాక్యం తెలియదో వాళ్లకు క్రీస్తు ప్రభువుని గురించి తెలియదు అంటున్నాడు. కాబట్టి ఈ రోజు ఈ ఆదివారం రోజున మనము ఆ క్రీస్తు ప్రభు యొక్క వాక్యంలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని గురించి మనం ధ్యానం చేయాలి అనేదే ఈ యొక్క ఆ ఈ యొక్క ఆదివారం యొక్క ఉద్దేశం. అందుకే నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై నూట ముప్పైవ వచనం చూస్తే, ఆ నీ వాక్యముల వివరణమును వెలుగును దయచేయును, తెలివి లేని వారికి.
వెలుగును దయచేయును. తెలివిలేని వారికి తెలివి పుట్టించు.
ఆ బాగా వినండి, వాక్యము వినడం ఒకటే కాదు, వాక్యం వివరణ అంటే ఏంది? ప్రసంగం. ప్రభువు యొక్క వాక్య వివరణను ఎవరైతే వింటారో వాళ్ళకి ఏం జరుగుతుంది? వాళ్ళ జీవితంలో వెలుగు ప్రభు దయచేస్తాడంట. మొదటి వాక్యం, మనకు మన జీవితంలో ఆ చీకటి బ్రతుకున్నట్లయితే, మన జీవితంలో అంధకారం ఉన్నట్లయితే, మన జీవితంలో కష్టాలు ఉన్నట్లయితే, మన జీవితంలో పాపంతో ముడిపడినట్లయితే అటన్నిటిని కూడా తొలగిస్తే దేవుడు వారికి ఒక వెలుగును దయచేస్తాడంట. అంటే దేవుడు వాళ్ళకి మార్పును కొని తెస్తాడు ప్రసంగం వినడం ద్వారా. అందుకే పునీత అగస్త్య గారు మనం చూస్తాం, ఆయన ఎంతో పాపాత్ముడు, ఎన్నో పాపాలు చేశాడు. దేవు దేవుడు అంటే దైవ భయం లేదు, ఎప్పుడు కూడా ఆ భక్తి భావాలు కూడా చాలా తక్కువ. తిన్నామా, ఎంజాయ్ చేసామా లైఫ్ని అన్నట్టుగా ఉండేవాడు, చాలా హాయిగా ఉన్నాడు. కానీ ఆయన ఎప్పుడు మార్పు వచ్చింది ఆయనకు? ఎప్పుడు జరిగింది మార్పు? ఎప్పుడైతే తన తల్లితో కలిసి ప్రార్థనకు పోయినప్పుడు పునీత పునీత ఆంబ్రోస్ గారి యొక్క ప్రసంగాన్ని విన్నప్పుడు, బాగా గుర్తుపెట్టుకోండి, పునీత ఆంబ్రోస్ గారి యొక్క ప్రసంగాన్ని విన్నప్పుడు ఆయనలో ఒక తెలియని మార్పు వచ్చింది.
ఈరోజు ప్రభు వాక్యం పని చెప్పేది కూడా అదే. కాబట్టి ప్రసంగాన్ని అశ్రద్ధ చూపించొద్దు. ప్రసంగం వినడం ద్వారా కూడా మన జీవితంలో దేవుడు మార్పును దయచేస్తాడు. గురువులు చెప్పేటువంటి ప్రసంగము మిమ్మల్ని ఏదో కించపరచాలనో, మేమేదో మీకంట మీకంటే కూడా హై లెవెల్లో ఉన్నామని కాదు. అభిషేకింపబడినటువంటి గురువు ద్వారా దేవుడు వారితో మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడు? ఆ ఊరిలో ఉన్నటువంటి, ఆ ప్రదేశంలో ఉన్నటువంటి ఆ యొక్క స్థితిగతులను గురించి దేవుడు ఆ వాక్యాన్ని వాళ్ళకు అర్థమయ్యే రీతిలో అందిస్తారు. అప్పుడే అది మనకి అర్థమవుతుంది. అందుకే ఈరోజు
వారు ధర్మశాస్త్రమును చదివి దానిని అనువదించి అనువదించి దాని తాత్పర్యమును వివరించి ఆ చదివిన భాగమును ప్రజలు అర్థం చేసుకుని
ఆ దానిని ఆ ఆ ఆ ఆ ఆ వాళ్ళు ఆ వాక్యాన్ని లేవీలు, అక్కడ ఉన్నటువంటి గురువు దానిలో ఉన్నటువంటి ఆ మర్మాలను, సత్యాలను దేవుడు వారికి తెలియజేశాడు. ఆ యొక్క మర్మాలను, ఆ సత్యాలను, దేవుని యొక్క అనుభూతిని వారు పొందుకున్నారు. ప్రజలకు అర్థం చేసుకొనిరి. స్వామి మా గురించే చెప్పినాడు, మమ్మల్ని ఉద్దేశించే చెప్పినాడు, ఎప్పుడు కూడా ఈయన మమ్మల్ని ఇండైరెక్ట్ గా తిడుతుంటాడు, అది కాదు వాళ్ళు చెప్పింది. అక్కడ ప్రభు వాక్యం ఏం చెప్తుందంటే ఆ వాక్యాన్ని వాళ్ళ జీవితానికి అన్వయించుకున్నారు. ఇదిగో ఈ వాక్యము, దేవుడి వాక్యం ద్వారా నన్ను మారమని చెప్తున్నాడు, నా జీవితంలో ఉన్నటువంటి లోటుపాట్లను సరిచేసుకోమని చెప్తున్నాడు. ఆ విధంగా మనం అర్థం చేసుకోవాలి. కాకపోతే మనం ఏం చేస్తామంటే జస్ట్ ఆపోజిట్గా అర్థం చేసుకుంటాం. కాబట్టి ఈరోజు మనమందరం కూడా ఈ యొక్క దైవ వాక్కు ఆదివారం రోజున ప్రభు ప్రతి ఒక్క ప్రసంగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అనేటువంటి ఆ సత్యాన్ని మనమందరం కూడా ఈరోజు ప్రభు మనందరికీ కూడా బాహాటముగా తెలియజేస్తున్నారు. ఇక అంతేకాదు, ఆ వాక్యం విన్న తర్వాత వాళ్ళకి ఏం అర్థమవుతుంది? కొంతమంది ఏమో మంచిగా అర్థం చేసుకున్నారు, కొంతమంది ఏం చేస్తున్నారు? తొమ్మిదవ వచనం చదువు.
ప్రజలు ధర్మశాస్త్రమును ఆలించి దుఃఖము పట్టలేక బోరున ఏడ్చిరి.
ఆ ఆ దుఃఖం పట్టలేక బోరున ఏడ్చారంట. అంటే వారి జీవితంలో వారు చేసినటువంటి తప్పులను బట్టి, లేదా దేవుడు వారి పైన కనబరిచినటువంటి ప్రేమను వారు నెమరు వేసుకొని, అరే నేను ఎన్నో నా జీవితంలో ఎన్నో తప్పిదాలు చేస్తున్నా కూడా దేవుడు నా పైన ఇంకా అపారమైనటువంటి ఆ కరుణను, ప్రేమను చూపిస్తున్నాడు, నన్ను దీవిస్తున్నాడు, నా కుటుంబాన్ని దీవిస్తున్నాడు, నా పిల్లలను దీవిస్తున్నాడు, మా పిల్లలకు మంచి ఉద్యోగాలను, మంచి చదువును, తెలివితేటలను, మంచి ఆరోగ్యమును ఇవన్నీ కూడా ఇస్తున్నారని చెప్పేసి వారందరూ కూడా ఆ వాక్యాన్ని వింటున్నటువంటి సమయంలో ఒక్కసారిగా ఆ దేవుడు చూపినటువంటి ఆ ప్రేమను వాళ్ళను నెమరు వేసుకొని వాళ్ళు బోరున ఏడ్చారట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు వాక్యం చెప్తున్నప్పుడు ఏదో కొంచెంసేపు చెప్పుకొని పోతారులే అన్నట్టుగా మనం ఉండకూడదు.
వాక్యాన్ని మనము మన జీవితంలోకి ఆహ్వానించాలి. ప్రభు వాక్యాన్ని, ప్రభు వాక్యము మనల్ని శుద్ధి చేస్తుంది, మన హృదయంలో ఉన్నటువంటి మలినాన్ని అది తుడిచివేస్తుంది. ఈ సత్యాన్ని మనమందరం కూడా గమనించాలి. ఇక ఇంకా ఆడ ఇంకొకటి ఏం జరుగుతుంది, వాళ్ళు ఏడుస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఎజ్రా అయితేనేమి, నెహెమ్యా అయితేనేమి, వాళ్ళందరూ ఏం చెప్తున్నారు? ఇది ప్రభు దినము, ఇది ఏడవాల్సినటువంటి సమయం కాదు, వీరందరూ కూడా ఆనందించాల్సినటువంటి సమయం, సంతోషించాల్సినటువంటి సమయం. దేవుడు మనందరికి కూడా రక్షణను కల్పిస్తున్నప్పుడు ఈ సమయంలో మీరు ఏడవకూడదు, మీరు సంతోషంగా ఉండాలని అక్కడ వారు చెప్తూ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడైతే మనం విన్నామో మనకి మనం చేసినటువంటి తప్పులను బట్టి మనకు ఆ హృదయ పరివర్తన మనకు జరుగుతుంది. అందుకే ఈ జూబిలీ ఇయర్లో కూడా ఆ పోపు గారు, ఫ్రాన్సిస్ పోపు గారు ఏం చెప్తున్నారంటే, పశ్చాత్తాపపూరితమైనటువంటి విధముగా మనమందరం కూడా శుద్ధి గావించబడాలి అంటున్నాడు. రెండో పట్టణంలోకి అడుగు పెట్టినట్లయితే రెండో పట్టణంలో ఏం చెప్పబడుతుందంటే, మనం ఎన్నో రకాలమైనటువంటి ఆలోచనలతో, అభిప్రాయాలతో మనము వేరే వేరే ఆ ఏమంటారు ఆ ఆచారాలతో, సాంప్రదాయాలతో మనము మిళితమై ఉన్నాం మనుషులం. కానీ ప్రభు అంటున్నాడు, మనల్ని పిలుచుకునేటువంటి దేవుడు ఒక్కడే. కాబట్టి మనమందరం కూడా ఆ ప్రభువు మాటను ఆలకించాలి. నీ ఎన్ని ఆలోచనలున్నా, నువ్వు ఎక్కడ నీ ఆచారాలు వేరుగున్నా, నీ సాంప్రదాయాలు వేరుగున్నా, నీవు బ్రతికిన విధానం, నీ శైలి ఆ వేరుగున్నా కూడా నీవు క్రైస్తవుడుగా నువ్వు చేయాల్సింది ఒకటే, వాక్యానికి అనుగుణంగా జీవించటం. అదే ప్రభు ఈరోజు మనందరికీ కూడా రెండవ పట్టణం ద్వారా తెలియజేస్తారు. ఇక మూడవ పట్టణంలోకి వస్తే సువిశేష పట్టణంలో అక్కడ ప్రభు వాక్యం ఏం పలుకుతుంది? లూకా శుభవార్త నాలుగవ అధ్యాయంలో మనం చూస్తే ఏం చెప్తున్నారు? ప్రభుని ఆత్మ నాపై ఉన్నది. ప్రభు ఏం చెప్తున్నాడు? ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు శుభవార్తను ప్రకటించుటకు, పీడితులకు విమోచన కలిగించుటకు, చెరసాల్లో ఉన్నటువంటి వారికి ఏం చేస్తాడు? విడుదలను ఒసగుటకు. ఆయన ఎన్నెన్నో మంచి మంచి మాటలు చెప్పాడు. బైబిల్ వాక్యంలో ఉన్నట్టు అన్ని చదివాడు. చదివి ఏం చెప్తున్నాడు లాస్ట్ లో? నేడు ఈ లేఖనము మీ ఎదుట నెరవేరబడింది. అంటే ఆయన ఆయన అర్థమైంది, ఈ వాక్యము ఈ రోజు నెరవేరబడుతుంది. ఎవరు ఎవరి ద్వారా నెరవేరబడుతుంది? నా ద్వారా నెరవేరబడుతుంది అని యేసు ప్రభు చెప్పుకుంటున్నాడు. ఈ వాక్యమును కళ్ళ కట్టినట్టుగా ఈ పేదలకు విడుదలను, లేదా చెరసాలలో ఉన్నటువంటి వారికి విడుదలను, రక్షణను, లేదా బాధితులను, పీడితులను అందరినీ కూడా రక్షించడానికి వచ్చినటువంటి ఆ వ్యక్తిని నేనే అని చెప్పేసి ప్రభు చెప్తున్నాడు. అది ఎప్పుడు చెప్తున్నాడు? ఎప్పుడు చెప్తున్నాడు? అక్కడ చెప్తుంది పంతొమ్మిదవ వచనం చదువు, లూకా శుభవార్త నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
ప్రభు సంవత్సరమును
ఆ ప్రభుహితమైనటువంటి సంవత్సరమును ప్రకటించుటకు ఆ ఆ రోజున, ఆ ప్రభుహిత సంవత్సరం రోజున జూబిలీ పండుగ జరిపేటటువంటి సమయంలో ఏం చేయాలంట?
ప్రకటించుటకు ఆయన నన్ను
ఇవన్నీ చేయాలంట. ఏమని? పేదలకు శుభవార్తను ప్రకటించాలి, ఆ చెరసాల్లో ఉన్నటువంటి వారికి విడుదలను కలుగు చేయాలి. ఎప్పుడు? పండగ రోజున. ఆ గుడ్డి వారికి చూపును కలుగు చేయడం, పీడితులకు విమోచన కలుగు చేయటం, ఆకలిగా ఉన్నటువంటి వారికి అన్నం పెట్టడం. దీన్ని ఇంకా బాగా చదవాలంటే ఆ యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయంలో మనం చూస్తాం. యెషయా గ్రంథం ఆ
ప్రభువైన యావే నన్ను అభిషేకించెను. ఆయన ఆత్మ నాపై ఉన్నది.
ఆ
పేదలకు శుభవార్తలు ప్రకటించుటకు, కృంగిపోయిన వారికి ఉత్సాహమును పుట్టించుటకు, బందీలకు విముక్తి.
ఆ అక్కడ ఏం చెప్పబడుతుందంటే పేదలకు శుభవార్తను ప్రకటించడం అంటే వాళ్ళ కాడికి పోయి బైబిల్ పట్టుకొని కూర్చోబెట్టి దా నీకు బైబిల్ చెప్తారా అని చెప్పి వాళ్ళు విని వినకపోయినా చెప్పడం కాదు. శుభవార్తను ప్రకటించడం అంటే పేదలు కష్టాల్లో ఉన్నారు, అన్నం లేకుంటారు, ఒక్కోసారి బట్టలు లేకుండా ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి సంతోషంగా ఉండేటట్టు మంచి మాటలు చెప్పడం కావచ్చు, లేదా వారికి సకాలంలో ఏమన్నా నీ చేతకనైతే కొంచెం ఫుడ్ పెట్టడం కానీ, లేదా బట్టలు ఇవ్వడం కానీ, అది శుభవార్త. ఇంకా ఏమవుతుంది? కృంగిపోయిన వారికి ఉత్సాహమును, అంటే నిరుత్సాహ నిరుత్సాహం నిరుత్సాహంతో ఉన్నటువంటి వారికి కొంచెం ఉత్తేజపరిచేటువంటి మాటలు. నువ్వు భయపడమాకు, నీకు నేనున్నాను తోడుగా, ఇదిగో నిన్ను ఎవ్వరు లేరనుకొని నువ్వు కృంగిపోతావేమో, ఇదో ఈ యొక్క జూబిలీ సంవత్సరం సందర్భంగా నేను నీకు తోడుగా ఉంటాను, నీ ప్రతి ఆలోచనలో, ప్రతి ఒక్క నీ యొక్క ప్రయాణంలో నేను నీకు సహాయం చేస్తానని చెప్పడం. ఓకే, తర్వాత బందీలకు విముక్తి, చెరసాలలో ఉన్న వారికి ఓకే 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 ఇట్లా వస్తే అట్లా ప్రియమైన సహోదరి సహోదరులారా అట్లా చెప్తుంది. శోకించు వారిని ఓదార్చుటకును, ఎవరైతే బాధల్లో ఏడుస్తున్నారో వాళ్ళకి ఓదార్చడానికి, అదే శుభవార్త అంటే. కాబట్టి ఈరోజు ఈ జూబిలీ సందర్భంగా ఈ విధమైనటువంటి మంచి కార్యాలు చేయడానికి ఆ రోజు ప్రభు క్రీస్తు ప్రభువుని ఎన్నుకున్నాడు. ఈరోజు మనము ఈ వాక్యాన్ని చదువుతున్నప్పుడు, నేను పోయిన వారం చెప్పాను, వాక్యం చదువుతున్నప్పుడు దాన్ని మీరే అప్లై చేసుకోండి. అప్పుడు మీరేమనుకోవాలా, ప్రభుహిత సంవత్సరం రోజున ప్రభువు నన్ను రాజేంద్రాను లేదా సింధున లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకరిని ఎన్నుకున్నాడు. ఎన్నుకొని ఏం చేస్తున్నాడు? ఏం చేస్తాడంటే ఈ విధమైనటువంటి పుణ్యకార్యాలు చేయడానికి నిన్ను ఎన్నుకుంటున్నాడు. జూబిలీ సందర్భంగా ఇలాంటి మంచి కార్యాలు చేయమని ఈరోజు ఫ్రాన్సిస్ పోపు గారు మనందరినీ కూడా ఆహ్వానిస్తున్నాడు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క మ్యాప్ దగ్గరకు వద్దాం. అక్కడ చూస్తే ప్రియమైన సహోదరి సహోదరులారా, మొదటగా అక్కడ ఏం చెప్ కనబడుతుందంటే అక్కడ ఒక దేవదూత బొమ్మ కనబడుతుంది. ఇది దేవదూత అనమాట. ఆ దేవదూత ఏం చెప్పబడుతుందంటే, అలనాడు యోసేపులకి ప్రయాణంలో వాళ్ళు చేసేటువంటి యాత్రలో వారికి సహాయపడిందో. నేను క్రిస్మస్ పండుగ రోజున యాత్రల గురించి చెప్పాను, దాదాపు ఆరు యాత్రల గురించి చెప్పాను, మళ్ళీ దాన్ని రిపీట్ చేయను. కాబట్టి మరియ తల్లి యోసేపులకి ఏ విధముగా అయితే ప్రయాణంలో బెత్లెహేమునకు పోయేటప్పుడు, లేదా బెత్లెహేము నుండి వారికి ఈజిప్టుకు పారిపోతున్నప్పుడు, లేదా వాళ్ళు యెరూషలేములో దేవాలయంలో నుండి ఆ ప్రభువుని కనుగొంటున్నప్పుడు, ఇలాంటి అనేకమైనటువంటి సందర్భాల్లో దూత వారికి అండగా ఉన్నది, గొర్రెల కాపర్లకి వాళ్ళకి అండగా ఉన్నది. ఆ విధంగా ఈరోజు మనమందరం కూడా ఈ యొక్క జూబిలీ యాత్రలో ప్రతి ఒక్కరికి ఆ దేవదూత అనేది మనకి సహకారిగా ఉండాలి. దేవదూతల యొక్క ఆ సంరక్షణను కూడా మనము విశ్వసించాలి అనేదే మనకు ఈ జ్యోతిర్మయ ఆదివారం రోజున వారు మనకిచ్చేటువంటి సందేశం. రెండవదిగా అక్కడ ఒక కాంతివంతమైనటువంటి వెలుగు కిరణాలు కనబడుతున్నాయి. అక్కడ చూడండి వెలుగు, ఆ కిరణాలు ఇందాక నేను చెప్పాను, క్రీస్తు ప్రభు ఒక జ్యోతి, ఒక వెలుగు అన్నాను. ఆ జ్యోతిని మనము ప్రపంచం నలుమూలలా వ్యాపింప చేయాలి అన్న. కాబట్టి ఈరోజు అంధకారంతో పాపంతో మనము ఉంటున్నప్పుడు ఆ వెలుగు మన దగ్గరికి రాదు. మనము మనలో ఆ పాపాన్ని మనం తుడిచివేయాలి. అంటే పాపాన్ని తుడిచివేయాలంటే ఏం చేయాలి? ఫ్రాన్సిస్ పోపు గారు కూడా చెప్పేది ఏంటంటే, మన పోపు గారు జగద్గురువులు, మనము పశ్చాత్తాపపడాలి, పాప సంకీర్తనం చేయాలి, మంచి పాప సంకీర్తనం చేయాలని మనకు ఈ యొక్క జూబ్లీ సందర్భంగా కూడా ఆయన మనకు చెబుతున్నారు. కాబట్టి ఆ వెలుగు మనలోకి రావాలంటే మనము పశ్చాత్తాపంతో మనం అప్పుడప్పుడు పాప సంకీర్తనం చేయాలి. అప్పుడే ఆ నిజమైనటువంటి వెలుగు, క్రీస్తు వెలుగు మనందరికీ మనందరి జీవితాల్లోకి వేంచేసి వస్తారు. ఆ విధముగా మనకు ఆ ఎవరైతే నిస్సహాయ స్థితిలో ఉన్నారో వాళ్ళందరికీ ఆ వెలుగు ఆశా జ్యోతిగా ఉంటుంది అని మనమందరం కూడా తెలియజేస్తుంది ఆ యొక్క కిరణాలు. ఇక అక్కడ నలుగురు వ్యక్తులు ఉన్నారు. ఇదో యేసు ప్రభు శిలువను పట్టుకొని ఇట్లా కరుచుకుని పోతున్నారు. చూసినారా? ఉన్నారా? ఆడ నలుగురు వ్యక్తులు ఇక్కడ ఉన్నారు చూడు చివర్లో. ఆ నలుగురు వ్యక్తులు యేసు ప్రభువుని ఇంకా ఇక్కడ బాగా కనబడతాయి అందంగా. ఇక్కడ ఈ నలుగురు వ్యక్తులు మనకేం చూపిస్తుందంటే మానవాళికంతటి కూడా చిహ్నంగా ఉంది. తూర్పు, పరమడ, ఉత్తరం, దక్షిణం, అంటే ఈ ప్రపంచం అంతా కూడా నాలుగు దిక్కులను కలిగి ఉంది. కాబట్టి ఆ నలుగురు వ్యక్తులు ఈ ప్రపంచాన్ని చిహ్నంగా ఉన్నారు. అది ఇక ఆ నలుగురు వ్యక్తులు నాలుగు రకాల నాలుగు రకాలైనటువంటి వస్త్రాలను ధరించున్నారు. అది ముఖ్యంగా రెడ్ వస్త్రం. ఆ రెడ్ వస్త్రం యేసు ప్రభుని మొట్టమొదటిసారి అంటిపెట్టుకున్నారు. ఆ రెడ్ మనకేం చిహ్నం? ఎక్కువ ప్రేమకు చిహ్నం అంట.
ప్రేమకు చిహ్నం అంట. కాబట్టి ఆ యేసు ప్రభువు మనందరి కోసం చిందించినటువంటి ఆ రక్తాన్ని, ఆ ప్రేమను మనందరికి కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఆ రెడ్ వస్త్రంతో ఉన్నటువంటి ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు? ఆ యేసు ప్రభు ఆ యొక్క క్రాస్ ని ఆలింగనం చేసుకొని ఉన్నాడు. కాబట్టి ఈరోజు యావత్ ప్రపంచమంతా మనమందరం కూడా ఆ క్రీస్తు ప్రభువుని అంటి పెట్టుకొని మన యొక్క ఈ ప్రయాణంలో, ఈ యొక్క విశ్వాస ప్రయాణంలో మనం కొనసాగాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇక అక్కడ ఎల్లో కలర్ లో ఉన్నారు రెండో వ్యక్తి. ఎల్లో కలరు మరియు ఆరెంజ్ కలరు ఇదంతా మనందరికీ ఏం ఏం చిహ్నంగా ఉందంటే మానవుడి యొక్క ఆప్యాయత అనురాగానికి చిహ్నంగా ఉందంట. ఇక గ్రీన్ కలర్ లో ఉంది. గ్రీన్ కలర్ సస్యశ్యామలంగా ఉండడం అంటే అనేది మనమందరం కూడా శాంతివంతంగా సస్యశ్యామలంగా మనమందరం కూడా ఉండాలి అని చెప్పేసి మనందరికి కూడా తెలియజేస్తుంది. అక్కడ చివరిగా ఆ బ్లూ కలర్ లో ఒక వస్త్రం ఉంది. ఆ బ్లూ కలరు మనందరికీ భద్రతకు చిహ్నంగా, రక్షణకు చిహ్నంగా ఉంది అని చెప్పేసి మనందరం కూడా ఈ యొక్క ఆ లోగోలో ఉన్నటువంటి దానిని బట్టి మనందరం కూడా విశ్వసించాలి. ఇక అక్కడ రెండు కళ్ళు, కండ్లలోని వెలుగంట. ఆ వెలుగు మనకేం చిహ్నం, ఏం ఏ దానికి చిహ్నంగా ఉందంటే అది మనకి విశ్వాసంలో పట్టుదల. ఎలాగైనా నాకు ఆ దేవుణ్ణి నేను అందుకోవాలి, ఆ దేవుని యొక్క దీవెనలను నేను పొందుకోవాలి అని చెప్పేసి ఆ కళ్ళు మనందరికి కూడా ఆ దేవుని వైపే చూడాలి అనే దాన్ని మనకు తెలియజేస్తున్నాయి. ఏకాగ్రత కలిగి జీవించాలి. ప్రభువు పైన మనము మనం ఏకాగ్రత కలిగి ఉండాలి. ప్రభువు వైపే మనం చూడాలి. ప్రభువుని మనం చూసినట్లయితేనే మనము అలనాడు పేతురు ఏ విధముగా అయితే ఆ నీటి పైన నడుస్తున్నప్పుడు చూసినప్పుడు ఆయన ఎటువంటి భయం లేదు ఆయనలో, నీటి పైన కూడా నడవగలిగాడు. ఎప్పుడైతే ప్రభువు వైపు కాకుండా ప్రక్క వైపు ఆ అలలను చూసినప్పుడు, ఆ మనుషులను చూసినప్పుడు ఆయన కృంగిపోతున్నాడు. ఈరోజు మనం కూడా ప్రభువు వైపు చూసినప్పుడే మన జీవితం శా సంతోషంగా సమాధానంగా ముందుకు సాగిపోతుందనైతే మనకు అది ఆ కళ్ళు మనకు చూపిస్తుంది, తెలియజేస్తుంది. అక్కడ ఒక కుక్క పిల్ల కూడా ఉంది. ఆ కుక్క పిల్ల అంట, కుక్క పిల్ల అంటే మనకేం ఏం గుర్తుంది? విశ్వాసానికి చిహ్నం. స్నేహపూరితమైనటువంటి ఆ అలాంటి రిలేషన్షిప్ మనము, అంటే ఇంటిమేటీ రిలేషన్షిప్ మనము, ఇంటిమసీ రిలేషన్షిప్ మనము కల్టివేట్ చేసుకోవాలి, ప్రభువుతో కల్టివేట్ చేసుకోవాలి. దాని ద్వారా మనము అలాంటి యొక్క అనుభూతిని మనం ప్రభువుతో కల్పించుకోవాలనేదే ఈ యొక్క దాని యొక్క అర్థం. ఇక అక్కడ ఏముంది? ఒక నావ, నావ వస్త్రం అంట. అక్కడ ఒక వ్యక్తి ఆ ఒక డ్రెస్ వేసుకున్నాడు, డ్రెస్ కోడ్ వేసుకున్నాడు. ఆ వస్త్రం అంటే నీటిలో ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా నావ పైన ఉన్నప్పుడు ఆ డ్రెస్ కోడ్ పడవ ఎక్కినప్పుడు వేసుకుంటారు. ఏముంది, ఒకవేళ దురదృష్టవశాత్తు అది అతలాకుతలం అయిపోయి అందులో పడిపోయినాం అనుకో, ఏదో ఒక విధంగా మనము ఆ యొక్క డ్రెస్ కోడ్ ద్వారా దాని ద్వారా మనం బయటపడే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఆ వస్త్రము ఈరోజు మనందరి జీవితాల్లో రక్షణ వస్త్రంగా ఉండాలి.
ఆ వస్త్రము మనందరికి కూడా ఏమి ఏమి జ్ఞాపకం చేస్తుందంటే మనమందరం కూడా ఆ క్రీస్తు ప్రభు యొక్క వస్త్రాన్ని, అదే నిత్య జీవితాన్ని మనందరం పొందుకునే విధంగా అది మనకి దోహదపడుతుందని చెప్తున్నారు. తర్వాత ఒక జెండా కలర్ ఉంది, వాటికన్ జెండా, అది ఎల్లో కలర్లో ఉంది. అది ఏం ఏం చిహ్నంగా ఉందంటే మనమందరం కూడా యావత్ ప్రపంచం అంతా కూడా ఒకే జెండా, అది ఆ వాటికన్ జెండా, దాన్ని మనం ఎగరవేయాలి. అంటే దాని అర్థం ఏంటంటే ఒకే ఆలోచనతో ఈ యొక్క ఆ నూతన ఈ యొక్క సంవత్సరాన్ని, ప్రభుహిత సంవత్సరాన్ని మనము కొనియాడుతున్నాం కాబట్టి మనమందరం కూడా ఆ విధంగా ఒకే తల్లి బిడ్డల్లాగా మనం జీవించాలనేది మనందరికి కూడా తెలియజేస్తున్నారు. ఇక అక్కడ ఒక పావురం ఉంది. పావురము ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, పవిత్రానికి చిహ్నంగా ఉంది, పవిత్రతకు. కాబట్టి ఈరోజు మన యొక్క ఈ జూబిలీ ఇయర్లో, ఈ యొక్క యాత్రలో మనకు ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆ అనుగ్రహాలు మనకు కావాలి. మనము పవిత్రాత్మ దేవుణ్ణి మనం ప్రార్థన చేయాలని చెప్పేసి మనకు చెప్తుంది. అక్కడ ఒక ఒక వ్యక్తి ఒకటి ఉంది, ఆ సిలువకు మధ్యలో ఎట్లా ఉంది క్రాస్, అది దాన్ని లంగరు అంటారు, లంగరు. కాకపోతే అది పడవ ప్రయాణంలో అది చాలా అవసరం అంట. కాబట్టి అది మనందరికి కూడా ఏమి చిహ్నంగా ఉందంటే ఆశకు, నమ్మకానికి చిహ్నంగా ఉంది. ప్రభువు పైన మనమందరం కూడా నమ్మకం కలిగి జీవించాలని. ఇక ఆ వ్యక్తి ఒక పిల్లోడు ఉన్నాడు. ఆ పిల్లోడు కాళ్ళకు చెప్పులు వేసుకున్నాడు, మురికిపోయినటువంటి చెప్పులు, మట్టి మట్టితో ఉంటాయి ఆ చెప్పులు. అంటే ఇది మన జీవితానికి ఇది ఏమి దోహదపడుతుందంటే వినయం, విధేయత కలిగి జీవించాలి. ఈ ప్రయత్నంలో మనం నడిచేటప్పుడు మనకి చెప్పులు చాలా అవసరం. ఎండల కాలం చెప్పులు లేకపోతే అస్సలు బతకలేరు. ఎండల కాలమే కాదు, మామూలు కూడా చెప్పులు లేకుండా ఎవరు నడవరు. కాబట్టి ఈరోజు ఈ జీవిత ప్రయాణంలో ఏంటి మనకు కావాల్సినటువంటి ఆయుధం ఏంటంటే వినయము, విధేయత. ప్రభువుతో నడవాలంటే మనకు కావాల్సినటువంటి ఆయుధము వినయము, విధేయత కలిగి మనం జీవించాలని మనకు ప్రభు తెలియజేస్తున్నాడు. ఇక సిలువ ఉంది అక్కడ. ఆ సిలువ ఏ విధంగా ఉంది? ఎట్లుంది? చక్కగా ఉందా? ఎట్లుంది? అది వంగిపోయింది. ఎటువైపు వంగింది? మనుషుల వైపు వంగింది. అంటే ప్రభువు ఈరోజు మనందరి మనందరినీ ఆయన హక్కును చేర్చుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మన అందరి యొక్క మొరను వినడానికి ఆయన మన వైపే వంగిపోయి ఉన్నాడు. మనకు రక్షణనివ్వడానికి ఆయన మన వైపు వంగిపోవడానికి కూడా, మన వైపు నడవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడని ఆ సత్యము మనందరికీ కూడా బహాటంగా తెలియజేస్తుంది. చివరిగా అక్కడ మనము ఒక జపమాలను చూస్తాం. కాబట్టి మన ప్రార్థనలు అన్నీ కూడా ఎల్లప్పుడూ కూడా ఎడతెగక మనం జపమాలను జపించాలని మనం తెలియజేస్తున్నారు. ఇక ఆ జూబిలీ సందర్భంగా మనమందరం కూడా కొన్ని ఆ తీర్థయాత్రలు చేయాలని చెప్తుంది. ఆ తీర్థయాత్రలు మామూలుగా అయితే రోమ్ నగరంలో ఉన్నటువంటి వాటికన్ అక్కడలో ఉన్నటువంటి పేతురు గారి బసిలికా, లాటరన్ బసిలికా, తర్వాత మేరీ మేజర్ బసిలికా, పునీత పౌలు గారి బసిలికా, ఇవి నాలుగు బసిలికాలు ఉన్నాయి రోమ్ నగరంలో. ప్రతి ఒక్కరు యావత్ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికి పోవాలంట, దాన్ని దర్శించి అక్కడ పోయి ప్రార్థన చేసుకొని రావాలంట. అందుకే మనమందరం కూడా ఇట్లాంటి ఏర్పాట్లు అన్ని చోట్ల జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే అలాంటి సందర్భాల్లో అంత దూరం పోలేక వీలే వీలు లేనటువంటి వారందరూ కూడా ఏం చేయాలంటే, మన యొక్క ప్రతి ఒక్క మేత్రాసనం, ఏ మేత్రాసనంలో అయితే అక్కడ కెథీడ్రల్ అని కో కెథీడ్రల్ అని ఉందో ఆ బసిలికాకు చిహ్నంగా ప్రతి ఒక్క మేత్రాసనంలో అక్కడ ఉన్నటువంటి కెథీడ్రల్స్ కానీ పుణ్యక్షేత్రాలు కానీ వాటిని మనం దర్శించాలని పోపు గారి యొక్క ఆదేశాలు. ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క జూబిలీ ఇయర్ సందర్భంగా మనము వాటి ఆ యొక్క పుణ్యక్షేత్రాలను మనం దర్శిస్తున్నప్పుడు లేదా కెథీడ్రల్ మనం దర్శిస్తున్నప్పుడు మనము మంచి పాప సంకీర్తనం చేసి ప్రార్థనలో పాల్గొని దివ్యబలి పూజలో పాల్గొని మనమందరం కూడా ఆ విధమైనటువంటి సత్కార్యాలను, మంచి కార్యాలను, పుణ్యకార్యాలను చేసి అప్పుడు మనము ఆ యొక్క ప్రార్థనలో పాల్గొన్నట్లయితే మనము ఆత్మీయ ఫలాలను సంపూర్ణంగా మనం పొందుకుంటాం. ఈ జూబిలీ యొక్క ఫలాలను మనం పొందుకుంటామని చెప్పేసి ఆ యొక్క పోపు గారు మనందరికి కూడా ఆదేశిస్తున్నారు. ఈ సమయంలో మనమందరం కూడా క్రీస్తు ప్రభువుకు ఇష్టమైనటువంటి బిడ్డలుగా ఆ యొక్క ప్రభువుకు ఆ ఈ యొక్క సంవత్సరంలో మనమందరం కూడా ఎల్లప్పుడూ క్రీస్తు ప్రభుని అంటి పెట్టుకుని జీవిస్తూ ఈ యొక్క విశ్వాస యాత్రలో ఆ ప్రభు యొక్క దీవెనలతో ముందుకు సాగిపోవాలని ఆ ప్రభు మనందరిని దీవించాలని ఈ యొక్క దీపావళి పూజలో ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.